ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా నల్లమిల్లి చారిటబుల్ ట్రస్ట్ వారు రక్తదాతల్ని సన్మానం సన్మానం చేయడం జరిగింది. ఇందులో రాజమండ్రి బ్లడ్ డోనర్స్ అనే గ్రూపు రాజమండ్రి వారికి ఎక్కడైనా రాజమండ్రి నుంచి రాజమండ్రి వచ్చి ఎవరికైనా రక్తం అవసరం అంటే రాజమండ్రి బ్లడ్ డోనర్స్ గ్రూప్ నుంచి ఎంతో మంది సభ్యులు ఈ రక్తదానం చేయడానికి ముందరకు వచ్చారు. అందులో ప్రముఖంగా వీరబాబు గారు, అలాగే శాంసంగ్ ప్రసాద్ గారు అంటారు. వారిని సుబ్బారావు గారు నల్లమిల్లి చారిటబుల్ ట్రస్ట్ నుంచి వారిని సన్మానం చేయడం జరిగింది. ఇలాగా ఈ ఈ రోజు రక్తదాతల దినోత్సవం సందర్భంగా మేము ప్రజలకు అందరికీ తెలియజేయడం ఏమిటంటే, చాలా మంది రక్తాన్ని అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఎవరిని కాంటాక్ట్ చేయాలో తెలియట్లేదు. సమయానికి రక్తం విలువ తెలిసిన వారు కూడా ఒక్కొక్కసారి ముందుకు రాలేకపోవడం, భయంతో రాలేకపోవడం రకరకాల సిచ్యువేషన్స్ లో జరుగుతుంది. కాబట్టి మేము తెలియజేయాల్సింది ఏంటంటే, దయించి రక్తాన్ని యొక్క అత్యవసరాన్ని గుర్తించి ప్రజలు వారంతట వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇది సంపూర్ణంగా చాలా సురక్షితం. రక్తదానం చేసిన వారికి కూడా చాలా ఆరోగ్యం, చాలా మంచిది. కొత్త బ్లడ్ సెల్స్ పుట్టుకురావడం, చాలా ఉత్సాహంగా ఉండడం, రోగాలు దరిచేరకుండా ఉంటుంది. ఇది సంపూర్ణంగా సురక్షితం. ప్రతి మూడు నెలలకి కూడా ఇవ్వవచ్చు ప్రతి వాళ్ళను. అలాగే ప్లేట్లెట్స్ ప్లేట్లెట్స్ డెంగ్యూతో డెంగ్యూ వచ్చి ప్లేట్లెట్స్ చాలా మంది within twenty four hours or forty eight hours లో చాలా ప్రాణాపాయ స్థితికి చేరుకుంటారు. వాళ్ళకి ప్లేట్లెట్స్ ఇవ్వడం చాలా చాలా ముఖ్యం. దీనిపై ప్రజలందరికీ కూడా అవగాహన ఏర్పడాలని కోరుకుంటూ, ఇలాగే ఇలా రక్తదానం చేసిన వారికి నల్లమిల్లి చారిటబుల్ ట్రస్ట్ వారు సన్మానం చేయడం చాలా వారిని అభినందిస్తున్నాం మేము. మమ్మల్ని గుర్తించినందుకు చాలా సంతోషం. నమస్తే.